Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే vakkaya pappu అండి. ఈ vakkaya అన్న పేరు వినడమే నేను ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడు వినలేదు, చూడలేదు. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఏంటివి అని అడిగితే వీటిని వాక్కాయలు అంటారు, వీటితో పప్పు చేసుకుంటారు అని చెప్పారు. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ తినలేదు, చేయలేదు కూడా. సరే ఎలా చేయాలి ఏంటి అని కనుక్కొని ఇదైతే ట్రై చేశాను, చూసేయండి. చూసారు కదండి, ఇదిగో ఇలాగా గ్రీన్గా రెడ్గా ఇలా ఉంటాయన్నమాట వాక్కాయలట. ఇవి ఇలా చిన్న చిన్నగానే ఉంటాయి, ఇవి ఇంకా చిన్నగా కూడా ఉంటాయంట. సో వీటిని అయితే తీసుకొచ్చారు. వీటి లోపల చిన్న గింజలాగా ఉంటుందట. సో ఆ గింజ తీసుకోవడానికి ఇదిగో ఈ విధంగా కట్ చేసుకోవాలి దాన్ని, లేకపోతే కొంచెం చేదు వస్తుంది. చూసారు కదా, ఇదిగో ఇలా కట్ చేసుకొని ఈ లోపల ఉన్న ఈ చిన్న గింజలా ఉంది కదా, దీన్ని అయితే చిన్న స్పూన్తో కానీ లేదా కత్తితో కానీ ఇలాగ అనగానే బయటకు వచ్చేస్తుంది. ఇలా వీటిని తీసేసుకొని మొత్తం అన్నిటిని కూడా ఇలాగ గింజలన్నింటిని కూడా తీసి రెండు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చాలా చిన్నగా ఉంటుంది ఇందులో గింజ. వీటిని తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త పుల్లగా ఉంటాయంట. సో మనం ఎంత పప్పు చేసుకున్నామో దానికి తగినట్టుగా వాటన్నిటిని ఈ విధంగా గింజలు తీసి నేనైతే పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలాగా వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కందిపప్పు తీసుకున్నాను. ఈ కప్పుడు పప్పుకి అన్ని కాయలు నేను తీసుకున్నాను. ఒకసారి ఈ పప్పుని బాగా వాష్ చేసేసాను. ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేస్తున్నాను, పప్పు కారం రావడం కోసం అని చెప్పి. యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇవి మొత్తం పప్పును ఈ కాయలు కలిపి ఉడికిస్తే ఉడుకుతాయో లేదో డౌట్, అందుకని చెప్పేసి సపరేట్ సపరేట్గా ఉడికిస్తున్నాను. ఇంక ఇదిగో ఈ వీటిని కూడా, ఈ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నా. vakkaya ముక్కల్ని యాడ్ చేసుకొని ఇందులో కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఉడకడం కోసం అని చెప్పి. ఈ రెండింటిని ఒక కుక్కర్లోకి అయితే పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా కూడా మెత్తగా ఉడికించుకోవాలి.
ఇక కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా కూడా దీన్ని ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక ఆనియన్ని, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున 2 ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకుని తీసి తరిగి పక్కన పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చాయండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు చూద్దాము. వాక్కాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయండి, చూస్తున్నారు కదా. ఉడికాయో లేదో చూసుకుంది. ఒక స్పూన్ కానీ ఏదైనా దాంతో కానీ ఇలాగా నొక్కి చూస్తే తెలిసిపోతుంది, చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇవి ముద్దలాగా చేయకూడదు, ఇలా డైరెక్ట్గానే వేసుకోవాలంట. అందుకని దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. పప్పు కూడా మనకి మెత్తగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఎనుపుకోవాలి మెత్తగాను. కొంచెం వాటర్ ఏమైనా ఎక్కువగా ఉంటే కనుక వాటర్ తీసేయాలి. నాకు పెద్దగా వాటర్ ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా ఇలాగా గరిటెతోనైతే ఎనుపుకుంటున్నాను మెత్తగా అవడం కోసం అని చెప్పి. చూసారు కదా. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి పప్పు కాబట్టి మనం నెయ్యి పప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఒక చెంచా నెయ్యి అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, చూసారు కదా. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోకి ముందు వెల్లుల్లిపాయలని యాడ్ చేయాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు మనకి వేగడానికి కాస్త టైం పడుతుంది, పచ్చి ఉంటే అస్సలు బాగోవు. అందుకని చెప్పేసి ఇలాగా వెల్లుల్లిపాయలని యాడ్ చేస్తున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కూడా తరిగి వేసుకోవచ్చు. నేనైతే ముక్కలు వేయలేదు, ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను పొట్టు తీసేసి. ఇవి కాస్త వేగి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మినపప్పు యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత యాడ్ చేసుకోవాలి వీటిని. చూసారు కదా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పుని కూడా నేను యాడ్ చేసేసాను. ఆవాలు కాస్త పేలిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న రేసుల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు కాబట్టి ఇలా కట్ చేసుకుంటే ఆనియన్స్ బాగుంటాయి. ఇంకా వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త పింక్ కలర్లోకి మారేదాకా కూడా ఈ విధంగా బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పింక్ కలర్లోకి మారాయి. ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు, అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పప్పులో వేసాము, దాన్ని చూసుకొని ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎందుకంటే పోపులోకి ఎండుమిర్చి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. అందుకని చెప్పేసి నేను ఎండుమిర్చిని అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసి మరొకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఇంగువని కూడా యాడ్ చేస్తున్నాను. పప్పులోకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ పసుపు కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇవి యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఇలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేదాకా కూడా మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి.
చూసారు కదా, ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ టైంలో ఫ్లేమ్ని పూర్తి లోలోకి మార్చుకోవాలి, లేకపోతే పప్పు అనేది అడుగంటుకుపోవడం జరుగుతుంది. అందుకని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ముందుగా ఇందులోకి సాల్ట్ని యాడ్ చేయలేదు, ఎందుకంటే పప్పు ఉడకదు కాబట్టి. అందుకని లాస్ట్లో సాల్ట్ని యాడ్ చేయాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఈ వాక్కాయ ముక్కలు ఈ వాటర్తో పాటు వేసేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మనకి పప్పు పలచగా కావాలి కాబట్టి ఈ వాటర్తో పాటు ఈ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ముక్కలు ముద్ద చేయకుండా ఇలా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇలాగ డైరెక్ట్గా వేసుకోవచ్చు. లేదు మాకు అలా నచ్చదు అనుకుంటే కొంచెం ముద్ద కూడా చేసుకోవచ్చు, చాలా పుల్లగా ఉంటాయి ఈ ముక్కలు. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. 1.5 స్పూను సాల్ట్ నేను ఇందులోకి యాడ్ చేసి ఈ ఉప్పు కూడా బాగా కలిసేలాగా ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఇదంతా కూడా పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకున్నట్లయితే ఈ వాక్కాయ తాలూకా పులుపు అలాగే ఉప్పు అన్నీ కూడా పప్పుకి బాగా పడతాయి. ఇప్పుడు మూత తీసి మరొకసారి ఇలా బాగా కలిపేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే vakkaya pappu మనకి రెడీ అయిపోయిందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చెయ్యడం, తినడం కూడాను, ఇంతవరకు ఎప్పుడు తినలేదు. నాకైతే మామిడికాయ పప్పు తిన్న టేస్ట్ అయితే వచ్చింది. ఆ వాక్కాయ ముక్కలు చాలా పుల్లగా ఉన్నాయి, బాగుంది టేస్ట్ మాత్రం, కొంచెం వెరైటీగా ఉంది, బాగుంది. మీరు కనుక ఇంతవరకు ఈ పప్పు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.